పదుగురాడు మాట పాటి అయి దరజల్లు విశ్వదాభిరామ వినురవేమ ఒక్కడా ఒక్కడాడు మాట ఎక్కదెందు విశ్వదాభిరామ వినురవేమ అని మన వేమన గారు చెప్పారు కదా. మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు ఈ విషయాన్ని. జోసెఫ్ గోబెల్స్ కంటే ఎంతో ముందుగానే ఈ విషయాన్ని గుర్తించారు. ఈ రెండింటిని జీర్ణించుకున్న వారు కీర్తిశేషులు రామోజీరావు. తనంతటి వారు ఎవరూ లేరన్నది ఆయన దృఢాభిప్రాయం. తన గ్రామర్ ఆలోచనల ప్రకారమే సమాజం, రాజకీయాలు నడిచే తీరుతెన్నులను ప్రభావితం చేశారు. ఈ ప్రక్రియలో, ఈ పరిణామ క్రమంలో కొంచెం మన్ను కొన్ని మంచి పనులు చేశారు, కొన్ని చెడ్డ పనులు చేశారు, కొన్ని తప్పిదాలు చేశారు. కుటుంబంలోనూ, పత్రికా రంగంలోనూ, రాజకీయాల్లోనూ ఆయన చేసిన మంచి, ఆయన చేసిన చెడును కూడా చూడవచ్చు. కుటుంబంలో రెండో కొడుకు సుమంత్ ఆయన వ్యవహరించిన తీరు ఇప్పటికీ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారుగా. పత్రికా రంగంలో తాను తన పే తన పేపర్ మాత్రమే శాశ్వతమని, తాను మాత్రమే అగ్రస్థానంలో ఉండాలని ఆయన చాలా గట్టిగా ప్రయత్నించారు. ఇరవై ఐదు సంవత్సరాల సంచిక ఒకటి ప్రకటించారు ఈనాడు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత. అందులో రామోజీరావు, రామోజీరావు, రామోజీరావు అనే నామ ప్రస్తావన తప్ప ఈ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవ్వరు, ఈ పేపర్ నిర్మాణానికి పనిచేసిన కలం యోధులు ఎవ్వరు అని ప్రస్తావన లేకుండా మొదటి సంపాదకుడు, మొదటి సీనియర్ సిబ్బంది, వీరి వారు ఎవ్వరి ప్రస్తావన లేకుండా సంచికను వెలువడ్డారు. అంటే సెన్స్ ఆఫ్ హిస్టరీలో రామోజీరావు పేరు నమోదు అవుతుంది తప్ప మిగిలిన ఈ రాళ్లు మోసిన కూలీలే కదా, కలం యోధులు ఎవ్వరి పేరు నమోదు కాకుండా చాలా జాగ్రత్త వహిస్తాడు. ఆయన ఏంటంటే self centric, highly selfish and highly self centric. Eenadu number one పత్రిక కావటానికి పనిచేసిన కలం యోధుల ప్రస్తావనే ఎక్కడ తీసుకురాడు. అంతా తానై అంతా నేనే అనే అహంభావం చాలా ఎక్కువ ఆయన. అందరూ నా మాట వినాలనే ఆభిజాత్యం కూడా ఎక్కువ. ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా సరే తన వద్దకు, తన రామోజీ ఫిలిం సిటీకి వచ్చి తన తను గౌరవించుకోవాలని ఆయన కోరిక. చైర్మన్ గారు చైర్మన్ గారు అనే భజన బృందం ఆయన చుట్టూ చేరి ఎప్పుడు నిరంతరము ఆయన ఒక ట్రాన్స్ లో ఉంచేది. ఆయన వ్యక్తిత్వంలో ఎన్ని లోపాలున్నా లార్జెస్ట్ సర్క్యులేటెడ్ అగ్రి మ్యాగజైన్ అన్నదాతను చాలా కాలం నడిపారు. రైతులంటే అమిత ప్రేమ, రైతు అనుకూలంగా పత్రికల్లో రాసేవారు. రైతులకు వ్యతిరేకంగా ఒక్క వార్త కూడా రానివ్వవద్దు అని నాకు స్వయంగా ఆయన చెప్పారు. అంటే ఆయన, నేను న్యూస్ ఎడిటర్ హోదాలో పనిచేశాను, చాలా కాలం పనిచేశాను హైదరాబాద్లో. అందువల్ల ఆయన మనసులో ఏముండదో నా ముందు ఆవిష్కరించేవారు. నేను చెప్పదలుచుకుంది నేను చెప్పేవాడిని, అది అది వేరే విషయం. అయితే ఆయనకి రైతులంటే ఉండే అత్యంత ఆత్మీయతే నాకు నన్ను ఆయన సన్నిహితం చేసింది. అలాగే రా largest circulated network E T V network అనేక భాషల్లో పెట్టారు. అయితే అవి విజయవంతం కాలేదు, అనేక విఫలమయ్యాయి, అమ్ముకోవాల్సి వచ్చింది.
రిలయన్స్ వాడికి అమ్ముకోవటము, దాని వెనక ఏదో అవినీతి భాగోతం జరిగిందనే ప్రచారము, కేజీ బేసిన్ గ్యాస్ను జామ్నగర్కి తీసుకెళ్ళుకో తీసుకువెళ్ళటానికి అడ్డంకులు లేకుండా రామోజీరావుని, చంద్రబాబుని ఆయన నాయుడిని ముఖేష్ అంబానీ సంతృప్తి పరిచాడని ఈ రకంగా ప్రచారం జరిగింది. అందులో ఎంతవరకు నిజం ఉన్నదో తెలియదు మనకి. అలాగే biggest studio in Asia Ramoji Film City, దానికోసం ఆయన చేయని తప్పులు పెట్టారు, గొప్ప స్టూడియో పెట్టారు, అనేక తప్పిదాలు చేశారు, రైతుల నుంచి భూములు గుంజుకున్నారు, నిబంధనలన్నీ ఉల్లంఘించారు, రా గ్రామాలకు వెళ్లే రహదారులను అన్నిటినీ ఆక్యుపై చేసుకున్నాడు, చెరువులు కుంటలు ఆక్యుపై చేసుకున్నాడు, ప్రజలను నానా ఇబ్బందులు పాలు చేశారు. కానీ అనే ఆయన కూడా నిజానికి ఈ స్టూడియో పెట్టడం వల్ల అనేక ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, ఆర్థిక ఇబ్బందులు రావటానికి రామోజీ సంస్థకు నిజానికి బిగ్గెస్ట్ రామోజీ ఫిలిం సిటీ ఏర్పాటు చేయటమే, దాని నిర్వహణ వ్యయం ఆయనకి ఆశించినంతగా ఆదాయం రాకపోవడం వల్ల తొలి దశలో నిర్మాణ వ్యయం పెరిగిపోయింది. దానికి నెమ్మదిగా టూరిజం అనేది అని దాన్ని కలిపి మొత్తం మీద మేనేజ్ చేసుకున్నాడు. మేనేజ్ చేసుకోవడం అంటే ఈనాడులో వచ్చిన లాభాలన్నింటినీ నెలకు మూడు కోట్లు ఐదు కోట్లు వస్తే లాభాలన్నీ ఇందులో పెట్టారు. కానీ ఆ పెట్టుబడికి తగిన ఆదాయం రాలేదు. కాకపోతే ఆర్థిక ఇబ్బందులు గుర గురైనప్పటికీ హైదరాబాద్ను హాలీవుడ్ గుర్తించే స్థాయిలోకి టెక్నికల్ గాను ఇతర తీసుకెళ్లారు. అయితే సినిమా రంగం ఆయన స్టూడియోకి రావటానికి తొలి దశలో చాలా కాస్ట్ చాలా ఎక్కువ కావటం వల్ల ఆదరించలేదు. తర్వాత తర్వాత ఫిలిం సిటీ లాభసాటిగా నడుస్తున్నట్టుగా ఉంది నాకు తెలిసినంత వరకు. ఇంకా లార్జెస్ట్ సర్క్యులేటెడ్ ఈనాడు పత్రిక, దానిని ఆ స్థాయిలో పెంచడానికి ఎంతో కష్టపడ్డారు. ఒక తన దరిదాపుల్లో మరో పత్రిక రాకుండా అనేక వక్ర మార్గాలు అనుసరించారు. ఉదయాన్ని కొట్టారు మద్య నిషేధం ఉద్యమం ద్వారా, అదంతా చరివిత చరణం చెప్పుకోవడం అనవసరం. అలాగే వార్తాపత్రికను కొట్టారు, సోదరుల మధ్య ఘర్షణ ఆయన కారణం కాదు, సోదరులు కొట్టు కొట్టుకొని ఆ పత్రికను చంపేశారు. సాక్షిని కొట్టారు రాజకీయంగా, రాజకీయంగా సాక్షి పత్రిక మీద బురద చల్లటంలో నెంబర్ వన్ స్థానంలో రామోజీరావు, అందులో ఎటువంటి సందేహం లేదు. రామోజీ రాజశేఖర రెడ్డి మీద, జగన్ మీద చేయరాని ప్రచారం చేశారు. కాంగ్రెస్ పరిపాలన మీద కూడా అలాగే చేశారు, భయంకరమైన దాడి చేశారు. ఆయనకు రాష్ట్రాభివృద్ధి కంటే కాంగ్రెస్ అధికారంలో ఉండొద్దు, లేకపోతే రెడ్డి సామాజిక వర్గం అధికారంలో ఉండవద్దు, రాష్ట్రం ఏమైపోయినా సరే నా పత్రిక అగ్రస్థానంలో ఉండాలి, నా సామాజిక వర్గం అగ్రస్థానంలో ఉండాలి, తెలుగుదేశం పార్టీ అగ్రస్థానంలో, నేను చెప్పిన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండాలి. అది కూడా అంటే ఎన్టీ రామారావును కొట్టారు, దెబ్బ కొట్టారు. తర్వాత చంద్రబాబుని లేపారు. చంద్రబాబు అన్ని రకాలుగా అప్రతిష్ట పాలైన తను పత్రికను బలి పెట్టడానికైనా ఒప్పుకున్నాడు. కానీ చంద్రబాబు ప్రయోజనాలను దెబ్బకొట్టడానికి ఆయన ఒప్పుకోలేదు. అది ఫెవికాల్ బంధం అని అనొచ్చు. అందువల్ల నేనేమో ఆయనకు ప్రభుత్వం ఖర్చుతోటి విజయవాడ కానూరు దగ్గర సంస్మరణ సభ ఏర్పాటు చేసి విగ్రహం కూడా ఏర్పాటు చేయడానికి తగిన బందోబస్తు చేస్తున్నారు. అందుకోసం ప్రభుత్వ నిధులను ఖర్చు పెట్టారు. ప్రభుత్వ నిధులను విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అవసరమా? తెలుగు తేజం ఈయన ఒక్కడైనా? ఎంతో మంది ఉన్నారు కదా, వారు ఎవరికి మీరు సంస్మరణ సభ ఏర్పాటు చేయలేదు కదా అంటే చంద్రబాబు నేను అనుకోవడం ఆయనకి దాదాపు మూడున్నర దశాబ్దాలుగా రాజకీయంగా అండదండగా ఉన్న రామోజీరావుకు రుణం తీర్చుకుంటున్నాడు అని మనం భావించవచ్చు. జర్న అయితే ఈ మొత్తం వ్యవహారంలో రామోజీరావు జర్నలిజం విలువలకు పూర్తిగా ఒలువలు విప్పేశాడు. చంద్రబాబుని కాపాడటానికి, చంద్రబాబుని అధికారంలో తీసుకురావటానికి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈ ఈ పరిణామం మరింత విపరీతం అయిపోయింది. ఇంతకు ముందు నాయకుల్లాగా జగన్మోహన్ రెడ్డి చాలా చాలా అంశాలు ఎక్కడ దొరకకుండా పరిపాలన చేసుకుంటూ వచ్చాడు. అవినీతి మరకలు లేకుండా చేసుకొచ్చాడు. విధానపరమైన నిర్ణయాలు చాలా సమర్థంగా చేసుకొచ్చాడు. అందువలన అసలు మంచిని చెడుగా, చెడును మంచిగా చిత్రీకరించే ఒక వైఖరిని రామోజీరావు తీసుకుని ప్రజలను కన్విన్స్ చేయగలిగాడు. ఇది తాత్కాలిక విజయమా, అది శాశ్వత విజయమా మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఆయన ప్రజలను కన్విన్స్ చేయగలిగాడు. ప్రజలు తాము చేసిన చంద్రబాబును మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావటము, ఒక ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని, వ్యవస్థను, పాలనా యంత్రాంగాన్ని ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనేది సరైన నిర్ణయమా కాదా అనేది ప్రజలు తర్వాత నిర్ణయిస్తారు. పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం తర్వాత తప్పకుండా జరుగుతుంది. అయితే రామోజీరావు చేసిన ఈ అనేక తప్పిదాలలో గ్రామ సీమలను కార్పణ్య సీమలుగా మార్చేశారు. అక్కడ ఈ లోకల్ ఎడిషన్స్ పెట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళని తగులు పెట్టి జుట్లు ముడేసే కార్యక్రమానికి పెట్టాడు. జర్నలిస్టులను బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిలర్ల స్థాయికి దించేశాడు, గొట్టంగాళ్ళుగా మార్చేశాడు. మనం గొట్టంగాళ్ళు అంటే టీవీ వాళ్ళు వెళ్ళగానే జనం వాళ్ళు గొట్టంగాళ్ళు వచ్చారు, వాళ్ళు కొన్ని ఏదో డబ్బులు ఇస్తారండి అన్న స్థాయికి చాలా మంది వచ్చేసారండి. చాలా దురదృష్టం. అంటే ఒక జర్నలిస్ట్గా నేను సిగ్గుపడే విషయమే కానీ ఈ విషయాలు ప్రజలకు చాలా తెలుసు. దాన్ని ఓపెన్గా చర్చించడానికి నేను ఏమి సందేహించట్లేదు. ఎక్కడైనా ఏ వేదిక మీద నేను చర్చిస్తాను. ఆయన రామోజీరావు స్వర్గానికి పోతాడా నరకానికి పోతాడా నాకు తెలియదు, కానీ తెలుగు వారిలో కొందరు ఆయనను అమితంగా ప్రేమిస్తారు, కొందరు అమితంగా ద్వేషిస్తారు. ఆయన ఎప్రిషియేట్ చేయ చెయ్యి, లేకపోతే ద్వేషించు. ఆయన్ని గుర్తించకుండా ఉండటం, అశ్రద్ధ చేయటం, ఇగ్నోర్ చేయటం ఎవరికి సాధ్యం కాదు. అటువంటి వ్యక్తిత్వం ఆయన.
వారు ముఖ్యమంత్రులైనా సామాన్య ప్రజలైనా రామోజీరావుని గుర్తించాల్సిందే. May his soul rest in peace. కానీ ఆయన పెట్టిన అగ్గి రగులుతూనే ఉంటుంది. ఏది ఏమైనా పదుగురాడు మాట పాటి అయి దరదెల్లు ఒక్కడాడు మాట ఎక్కదెల్లు అని కదా అంటారు. ఇంతకుముందు మొదట్లోనే అనుకున్నాము. మార్గదర్శి ద్వారా బ్లాక్ మనీని ఆయన రొటేట్ చేసిన విషయము చాలా మంది గుర్తించారు. అంటే ఈ రా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక కేసులు పెట్టడం వల్ల ఆయన అసలు స్వరూపం ప్రజలకు తెలిసింది. రాజకీయ నాయకులు అధికార యంత్రాంగంలోని వారు సంపాదించే దొంగ డబ్బును దాచిపెట్టేవాడని ఆరోపణలు ఉన్నాయి. అంటే ప్లస్ మైనస్లు మనం బేరీజు చేసుకున్నప్పుడు ఇవన్నీ అంశాలను ప్రస్తావించుకోవాలి. మొత్తం మీద చూస్తే ప్లస్ ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఆయన అభిమానిస్తారు. కానీ ఈ సందర్భంగా ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. గాంధీజీ ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, ఎండ్స్ అండ్ మీన్స్ గురించి ఆయన చర్చించేవాడు. అంటే మంచి పని చేయటమే కాదు, మంచి మార్గం ద్వారా మంచి పని చేయాలని గాంధీజీ ఆలోచన. కానీ రామోజీరావుకి అలాంటి పరిమితులు కానీ శశభిషలు కానీ ఏం లేదు. Ramoji always gave importance to ends and not the means. ఆయన చాలా లక్ష్యాలు పొందటానికి ఆయన రాంగ్ మీన్స్ తోటే వెళ్ళాడు. అందువల్లనే ఆయన వ్యక్తిత్వంలో చీకటి కోణాల గురించి చర్చ జరుగుతోంది. ఖచ్చితంగా ముందు ముందు మరిన్ని అంశాలు చర్చకు వస్తాయి. Ramoji Rao is no doubt a great person, but how great, how great, why great, is he really great అనే చర్చ తప్పకుండా జరుగుతుంది.